నమస్తే, welcome to six T V. Guntur జిల్లాలో రెండో రోజు పెన్షన్ కష్టాలు కొనసాగుతూనే ఉన్నాయి. పెన్షన్స్ తీసుకునేందుకు అవ్వా తాతలు సచివాలయాల వద్ద పడిగాపులు కాస్తున్నారు. కొన్ని సచివాలయాల్లో నగదు జమ కాకపోవడంతో పెన్షన్దారులను వెనక్కి పంపిస్తున్నారు. ప్రస్తుతం గుంటూరులోని సచివాలయాల వద్ద తాజా పరిస్థితి గురించి మా గుంటూరు ప్రతినిధి పవన్ ఫేస్ టు ఫేస్.
పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అయితే మాత్రం నత్తనడకన కొనసాగుతూనే ఉంది. నిన్నటి నుంచి కూడా వృద్ధులు, వికలాంగులు, వితంతువులు అయితే మాత్రం తీవ్ర ఇబ్బందులు గురవుతా ఉన్నారు. ముఖ్యంగా చూసుకోవచ్చు, ఆ గుంటూరు జిల్లాల వ్యాప్తంగా అయితే మాత్రం ఇప్పటికే సచివాలయ సంబంధించినటువంటి ఆ అకౌంట్లలోకి ఇంకా ఆ పెన్షన్లకు సంబంధించినటువంటి నగదు జమ కాలేదంటూ కూడా వృద్ధుల్ని, వికలాంగుల్ని అయితే మాత్రం తీవ్ర ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కూడా దాదాపు ఉదయం ఏడు గంటల నుంచి పెన్షన్లు పంపిణీ చేయాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేసింది. కానీ సచివాలయ సిబ్బంది మాత్రం ఎనిమిది గంటలు అవుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు సచివాలయాల్ని ఎక్కడా తెరిచినటువంటి పరిస్థితి కూడా కనిపించడం లేదు. దాదాపుగా ఎనిమిది గంటల ప్రాంతంలో సచివాలయాలు తెరిచి కూడా పెన్షన్లు పంపిణీ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపించింది. మరి వారి మాటల్లో వినేటువంటి ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎన్ని గంటలకు వచ్చారు? పెన్షన్ మీకు నిన్న నిన్న వస్తే ఏమన్నారు?
నిన్నత్తే లేదన్నారు, ఇవాళ వచ్చాం ఏడింటికి.
ఇప్పుడు ఏమంటున్నారు?
ఇప్పుడు ఏమంటున్నారు, నాలుగు గంటలు అంటున్నారు, పన్నెండు అంటున్నారు.
ఏందమ్మా, గతంలో ఎట్లా ఇచ్చారు పెన్షన్? ఎలా ఇచ్చారు? గతంలో ఎలా ఇచ్చారు?
ఇంటికి వచ్చి ఇచ్చారు, ఇంటికి వచ్చి ఇచ్చారు, బాగుంది.
ఈరోజు
ఇప్పుడు అవసరాలు పడుతున్నాం అయ్యా, ఏడవలేక ఏడుతుమే. అది మా బాధ భగవంతుడు తెలవాలా.
ఎన్ని గంటలు తెరిచారు ఇక్కడ సచివాలయం?
ఎనిమిదింటికి ఏమో తెరిచారు.
మంచినీళ్ళు ఎన్ని ఏర్పాటు చేశారమ్మా?
ఏం మరి మంచి మంచి సంపుతున్నారు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఇది మొత్తానికి పరిస్థితి చూడొచ్చు. వారి యొక్క ఆవేదన కూడా స్పష్టమవుతోంది.
ఇవాళ ఎనిమిది తొమ్మిదింటికి వచ్చాం.
ఏమంటున్నారు?
లే ఇంకా రాలేదు అంటున్నారు అయ్యా. వచ్చి ఏం మరి నాలుగింటికి ఇస్తామంటున్నారు, నాలుగింటి దాకా కూర్చోండి ఇస్తామంటున్నారు.
ఎన్ని గంటలకు ఇస్తామంటున్నారు? ఎలా అనిపిస్తుందమ్మా? అంటే గతంలో పెన్షన్ ఎలా అందించారు, ఇప్పుడు ఎలా అనిపించింది?
ఇంటి ఇంట్లోకి వచ్చి ఇచ్చినప్పుడు హాయిగా ఉందండి. ఇప్పుడు కెదలలేక మెదలలేక రాలేకపోతున్నాం కదా ముసలోళ్ళమి, చేసేది ఏముందని రావటమే.
ఆటోల్లో తము పెన్షన్ తీసుకోవడానికి వందల రూపాయలు ఖర్చు చేసి ఇక్కడికి వస్తున్నప్పటికీ కూడా తమకు పెన్షన్ అందించకపోవడంతో తిరిగి మరలా ఇంటికి వెళ్ళి రావాలంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయంటూ కూడా వృద్ధులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. పేద కుటుంబాలకు చెందినటువంటి వృద్ధులు ఈరోజు సచివాలయాల వద్ద వచ్చి అయ్యా మాకు పెన్షన్లు అందజేయండి అన్నప్పటికీ కూడా సచివాలయ సిబ్బంది మాత్రం తమ అకౌంట్లోకి ఇంకా నగదు జమ కాలేదంటూ వారిని వారికి చెప్తున్నటువంటి మాటలు అయితే మాత్రం నిజంగా కొంత బాధాకరంగా కనిపిస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా కూడా ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల పంపిణీ అయితే మాత్రం నత్తనడకన కొనసాగుతూ ఉంది. ప్రతి జిల్లాలో కూడా ఇప్పటికే ఆ పెన్షన్ల పంపిణీకి సంబంధించినటువంటి విషయంలో అడుగడుగున కూడా ఆంక్షలు విధిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా వృద్ధులు అయితే మాత్రం పడిగాపులు కాయాల్సినటువంటి దుస్థితి అయితే మాత్రం కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం విషయంపై దృష్టి సారించాలి. ఖచ్చితంగా నిన్న నిన్నటి నుంచే పెన్షన్లు పంపిణీ చేయాలంటే కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినప్పటికీ కూడా మరి ఎందుకు ఆలస్యం అవుతుందనే దానిపై కూడా దృష్టి పెట్టాలని చెప్పి కూడా six TV మనసారా కోరుకుంటా ఉంది. కెమెరా పర్సన్ పవన్తో పవన్, six TV, Guntur జిల్లా నుంచి.
నాగార్జున సాగర్ వాటర్ ట్యాంకులో పడి